నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఇప్పుడు ఒక యూనిసెక్స్ సెలూన్ ముందు ఒక మహిళ మాట్లాడుతున్న వ్యాఖ్యలను, అలాగే ఓ ఇద్దరు అబ్బాయిల్ని అక్కడ కొంతమంది కొడుతున్న వీడియోని మీరు ఒకసారి చూడండి. కొంత బ్లర్ చేసి చూపిస్తారు మా వాళ్ళు, ఎందుకంటే యూట్యూబ్లో కొంత కాపీరైట్ ఇష్యూ లేకపోతే లిమిట్స్ ఉంటాయి కాబట్టి ఆ పరిధిలో. ఏంటక్క ఒక సెలూన్కి వెళ్ళి ఒక మహిళ అంత పెద్ద ఎత్తున ఎందుకు అరుస్తోంది, ఎందుకు వాళ్ళని కొడుతున్నారు అని తెలుసుకోవాలనుకుంటున్నారా? తెలుసుకోవాలి అంటే ముందు ఆ వీడియోలను చూసేయండి మీరు.
कलमा पडून इथे बळजबरी लग्न लावलं गेलेलं आहे दुकानाच्या वरती नेऊन. म्हणजे आपल्या मुलींना टार्गेट, पण आपल्या मुलींना आकला नाहीये, त्यांना हेच दुकानं दिसतात.
రైట్, చూశారు కదా, ఇది పూణేలో జరిగింది. ఈరోజు యూనిసెక్స్ సెలూన్స్ని పూణేలో లవ్ జిహాద్లకు అడ్డాగా మారుస్తున్నారు. ఆశ్చర్యంగా ఉందా? భయంగా ఉందా? భయపడాల్సిందే. ఈ సంఘటన పూణేలో లవ్ జిహాద్కి సంబంధించింది. హిందూ అమ్మాయిని ఇస్లాం స్వీకరించాలని అర్మాన్ ఖాన్ అనే వ్యక్తి ఒత్తిడి తెచ్చాడు. ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఈ యూనిసెక్స్ సెలూన్ ఎక్కడుందంటే కొత్రూడు ప్రాంతంలోని అర్షి యూనిసెక్స్ సెలూన్. ఇందులో ఉద్యోగి అర్మాన్ ఖాన్ అక్కడే తోటి హిందూ యువతిని ప్రేమ పేరుతో పెళ్లి చేసుకున్నాడు. తర్వాత ఇస్లాం స్వీకరించాలని బలవంతం పెట్టడం మొదలుపెట్టాడు. విషయం తెలుసుకున్న బీజేపీ మహిళా మోర్చా కార్యకర్త ఉజ్వల్ గౌడ్ ఆమె ఆధ్వర్యంలో సెలూన్లో ఆందోళన చేపట్టారు. ప్రేమ పేరుతో యువతిని ఇస్లాంలోకి తీసుకొచ్చే ప్రయత్నం జరిగిందని, అందుకు ఆ యువతికి లక్ష కూడా చెల్లించారని ఆమె ఆరోపించారు. దీనిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ సెలూన్ని వెంటనే మూసేయాలని నినాదాలు చేశారు. అలాగే లవ్ జిహాద్కి పాల్పడ్డ యువకుణ్ణి చితక బాదారు. అర్థమైంది కదా? యూనిసెక్స్ సెలూన్స్ అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. అందులో అమ్మాయిలు వెళ్ళి చేయించుకోవచ్చు, అబ్బాయిలు వెళ్ళి చేయించుకోవచ్చు. హెయిర్ కటింగ్ కానీ బ్యూటీకి సంబంధించిందా అని ఏదైనా అమ్మాయిలు అబ్బాయిలు కలిసి వర్క్ చేస్తూ ఉంటారు. అలానే వర్క్ చేసే క్రమంలో ఒక వెధవ, పేరు చెప్పా కదా ఇందాక, వాడి పేరేంది, అర్మాన్ ఖాన్. అర్మాన్ ఖాన్ అనే విధవ పక్కనే పనిచేస్తున్న హిందీ యువతిని, నాకు అర్థం కాదు ఈ అమ్మాయిలకి ఏమైద్దో, ఇన్ని జరుగుతున్నాయి తల్లి అని సోషల్ మీడియాలో మొత్తుకొని చెప్తాను, అయినా కూడా ఎలా పడిపోతారో నాకు అర్థం కాదు. అరే ఒక చాక్లెట్ కొనిస్తే, ఓ సినిమా తీసుకెళ్తే, ఓ డ్రెస్ కొనిస్తే ప్రేమలో పడిపోతామా? అదేనా జీవితం? తల్లిదండ్రులు చూపించేదానికంటే ఎక్కువ ఉంటుందా? నమ్మింది పాపం, నిజంగానే ప్రేమిస్తున్నాడు అనుకుంది, పెళ్లి చేసుకున్నాడు, అబ్బా ఎంత మంచోడు అనుకున్నది. అప్పుడు మొదలైంది, నువ్వు మతం మారు, మతం మారాల్సిందే, టార్చర్ పెట్టడం మొదలుపెట్టింది. టార్చర్ భరించలేక ఆ అమ్మాయి బయటికి వచ్చి చెప్పడం మొదలుపెట్టింది. దాంతో వెంటనే ఆ అమ్మాయికి సహాయంగా అక్కడున్న బీజేపీకి సంబంధించి మహిళా మోర్చాతో పాటు మిగిలిన వాళ్ళు అక్కడికి వచ్చి ఆడికి బుద్ధి చెప్పి పోలీసులకు అప్పచెప్పిండ్రు. కానీ ఇలా ప్రతి చోట ఎవరో ఒకరు వచ్చి బుద్ధి చెప్పడం అంటే కష్టం కదా, అవునా కాదా? మరి మన జాగ్రత్తలో మనం ఉండాలా లేదా? ఎంతసేపు తల్లిదండ్రులు మిమ్మల్ని కాపలా కాస్తా ఉంటారు, మీకు కాస్తైనా తెలివి ఉండాలి కదా. అండ్ ఇలాంటి యూనిసెక్స్ సెలూన్స్ మిగిలిన వాటికి వెళ్ళే దగ్గర తస్మత్ జాగ్రత్త, జరా చూస్తూ ఉండండి. ఆడేదో మసాజ్ మంచిగా చేసిండు, తలకు ఆయిల్ మంచిగా పెట్టిండు, హెయిర్ కలర్ మంచిగా వేసిండు అని మాటలు కలిపి ఫోన్ నెంబర్ ఇచ్చి, అరే మేము ఇక్కడే కాదండి వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా ఇంటికి వచ్చి కూడా సర్వీసెస్ చేస్తామనగానే సరే అని, ఆడు చార్జ్ చేయంగానే హాయ్ మేడం అనగానే అబ్బా భలే మనల్ని పలకరించాడు, బర్త్డేకి విషెస్ చెప్పాడు అని. జర భద్రం, ఆడపిల్లల్ని మతం మార్చడానికి, ఈ ధర్మాన్ని దాడి చేయడానికి ఆడదాన్ని అడ్డం పెట్టుకుని ఎదవలు ఎక్కువైపోయారు, అర్మాన్ ఖాన్ లాంటోడు వాళ్ళు. కాబట్టి జర జాగ్రత్తగా ఉండండి ఏడికెళ్ళినా. ఇంతకంటే నేనేం చెప్పలేను, ఎందుకంటే చెప్పి చెప్పి అలసిపోతున్నా. అయినా కానీ ఆడపిల్లలు ఏ మాత్రం కూడా ఆలోచన చేయకుండా ఇలాంటి అర్మాన్ ఖాన్ లాంటి నీచుడి చేతుల్లో మోసపోతూనే ఉన్నారు. మోసం చేయడం వాళ్ళకి తప్పు కాదు, మోసపోవడం మనదే తప్పు. ఎంతగానమని చెప్తారు? ఎవడో అర్మాన్ ఖానో, ఎవడో అర్షదో, లేకపోతే ఇంకోడో ఇంకోడో వస్తే అన్నీ మర్చిపోవడమేనా? వెనక ముందు ఆలోచనలు లేవ్వా? అనుభవించాలి అలాంటప్పుడు. కానీ అట్లా వదిలేయలేమే. ఆడ ఆడపిల్ల అంటే పిల్లల్ని కనిచ్చే ఒక యంత్రం, కానీ మా దగ్గర మా ధర్మంలో ఆడపిల్ల అంటే దేవత. కాబట్టి ఆ మోసపోయింది దానికి కావాలి అట్లే అని వదిలేయలేం. దేవత కాబట్టి మళ్ళీ కాపాడుకొని మళ్ళీ కొత్తగా తన జీవితం ప్రారంభించడానికి సహాయం చేయాలని ఆలోచిస్తాం. సో తస్మత్ జాగ్రత్త, ఇంతకంటే ఏం చెప్పలేను. మరి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ని వీలైనన్ని గ్రూపుల్లో షేర్ చేస్తూ లైక్ చేయండి. అప్పుడు మన ఛానల్ వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి ప్లీజ్. మనం ఒక ఆఫీస్ తీసుకొని మీ అందరినీ కలిసి ఎప్పటికప్పుడు రాష్ట్రంలో దేశంలో జరుగుతున్న వాటి గురించి మీ అందరితో చర్చిస్తూ ప్రజా గొంతుకగా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి శతవిధాలా ప్రయత్నం చేస్తున్నాం. దాన్ని ఆ ముందుకు తీసుకెళ్లే బాధ్యత మొత్తం నా మీద ఉన్న ఆర్థికంగా పూర్తిగా నేను ఒక్కదాన్ని చేయలేకపోతున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలని ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు ఉన్నారండి. చిన్న యాడ్ ఎందుకు ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు.
బడా బడా ఛానళ్లకు బడా బడా వాటి కోసం కోట్లలో ఖర్చు పెడతారు, లక్షల్లో ఖర్చు పెడతారు. మా ఛానల్ ఎంతండి, చిన్న యాడ్. I swear ఖచ్చితంగా మన ఛానల్ వ్యూవర్షిప్ అయితే తక్కువ ఉండదు, మీరు చెక్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీరు మా ఛానల్కి ఎంతైతే యాడ్ ఇస్తున్నారో అంతకు తగ్గట్టుగా మీకు బిజినెస్ కూడా జరుగుతుంది. అయినా కూడా ఎందుకు ఆలోచిస్తున్నారు అనేది అర్థం కావట్లేదు. నిజంగా యాడ్స్ ఇవ్వడం ఛానల్కి ప్రారంభమైతే అందరూ అడుక్కుంటుంది అన్నట్టుగా ఆ మాట అనిపించుకోవాల్సిన అవసరం లేకుండానే మేము బ్రేక్ ఈవెన్కి వెళ్ళగలుగుతాం. సో ప్లీజ్ యాడ్స్ రూపంలో సపోర్ట్ చేయండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేయడం ద్వారా. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.